Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job online art curator. ఈ ఉద్యోగంలో మీరు ఆన్లైన్ ఆర్ట్ కలెక్షన్స్ మేనేజ్ చేయడం, ఆర్ట్ వర్క్స్ ఆర్గనైజ్ చేయడం, ఆర్టిస్ట్స్ని ప్రమోట్ చేయడం, ఎగ్జిబిషన్స్ లేదా వర్చువల్ గ్యాలరీస్ కోసం కంటెంట్ ప్రిపేర్ చేయడం చేయాలి. ఈ ఉద్యోగం ఒక వంద శాతం రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే మీరు ఇంటి నుంచే పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు రెండు నాలుగు గంటలు డివోట్ చేయవచ్చు. మీ కన్వీనియన్స్లో షిఫ్ట్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. శాలరీ అవర్లీ లేదా ప్రాజెక్ట్ బేస్డ్ పేమెంట్గా ఉంటుంది. జాబ్ స్పెసిఫిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అందులో art curation techniques, digital promotion, portfolio management cover అవుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల అరవై ఐదు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.